వరల్డ్ క్యాన్సర్ డే పురస్కరించుకుని rotary club Rajamahendravaram icon rotary convention హాల్లో క్యాన్సర్ జయించడానికి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా అడిషనల్ ఎస్పీ చెంచురెడ్డి, జీఎస్ఎల్ హాస్పిటల్లో మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ దీపక్ ముఖ్య అతిథులుగా హాజరై క్యాన్సర్ మీద వివిధ అంశాలు వచ్చిన వారందరికీ అవగాహన కల్పించారు. అలాగే తొమ్మిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు వయసు కలిగినటువంటి ముగ్గురు పిల్లలు చిన్న వయసులోనే క్యాన్సర్ బారిన పడి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుని క్యాన్సర్ ని జయించి తిరిగి తమ చదువును కొనసాగిస్తున్న వారిని ఇక్కడికి తీసుకొచ్చి తగు రీతిన వారిని సన్మానించడం జరిగింది.
Thank you sir. అలాగే ఒకసారి అందరూ Uh, with the principles of Rotary based on the high ideals of morality, we implore thee to help us Rotarians to imbibe insistently for the establishment of peace and goodwill among all people, for the elimination of all bars of color, creed, and clime, for the removal of economic and social barrier, and for the proper understanding of the sanctity of human personality and the dignity of labor, so that all individuals, all families, and all nations may live in amity and fellowship and unite around the holy feet, and all thee as thou really art our one true eternal and all loving Father.
రాజుగారు మొక్క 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 దుర్గా ప్రసాదరావు ఆ రైతు బిడ్డ అడుగు కానీ నేను మొక్కలు మీ ఆఫీస్లో చిన్న మొక్క ఇచ్చాం, సంవత్సరాల మొక్క కాదు.
మరి చాలా చక్కని విషయాలు మాకు తెలియజేశారు.
ఎక్సలెంట్ స్పీచ్ అండి.
ఒక రోజు మీరు వీలు చేసుకుని ప్రత్యేకంగా మాట్లాడటం గురించే రావాలి మా దగ్గర.
ఇచ్చిన రోటరీ
Rotary Club of Rajamahendravaram Icons president Venkannababu గారు, తీగల రాజా గారు, తరుణ్ చౌదరి గారు మరియు రఘునాథ రాజు గారు, దావుద్ ఇబ్రహీం గారు, నవీన్ ప్రసాద్ గారు. ఈరోజు మీకు ఇంకొక ముఖ్య అతిథి చైతన్య దీపక్ గారు, యువకులు, పెద్దలు, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మీ అంత సేవ మేము చేయలేకపోవచ్చు. మీ సేవాభావం ముందు, మీ ఆశయాల ముందు ఎప్పుడు కూడా మీకు వెన్న వింటూ ఉంటాం. మీకు మేము సపోర్ట్ చేస్తాం. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మీతో ఎల్లవేళలా భుజం భుజం కలిపి సమాజ సేవలో ఖచ్చితంగా పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాను. ఈ క్యాన్సర్కే కాదు, బహుశా మీరు మూడో సంవత్సరం చిన్నపిల్లలు అంటే ఇన్ the main start చేసింది త్రీ ఇయర్స్ అంతే కదా. ఈ త్రీ ఇయర్స్లో అనేక కార్యక్రమాలతో మీరు ముందుకెళ్తున్నారు. Real it's very great. ఈ ఆశయాలు మంచి అయినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు కూడా ఉన్నత స్థితిలో ఉంటాయి. స్వార్థరహితంగా ఎప్పుడైతే మనం ముందుకెళ్తామో అన్ని విధాలా మీకు ఆ దేవుడు మీకు సహకరిస్తాడు. ఈ ఇలాంటి కార్యక్రమాలు నడపాలి అంటే డబ్బులు కాదు కావాల్సింది, పెద్ద మనసు కావాలి. ఆ మనసు ఉన్న మహారాజులు అంతా ఇక్కడ ఉండే కాబట్టి ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు జరుపుతున్నారు. క్యాన్సర్ గురించి మీ పోరాటం, మీ ఆరాటం, మీలో ఉన్న ఆ తపన, ఆ తపనతో పాటు అనేక మంది పిల్లల్ని రికవరీ నుంచి తీసుకొచ్చి మళ్ళీ మన ముందు కూర్చోబెట్టారు. It's very appreciable thing for all of you. అలాగే నేను చూశాను పెద్ద పెద్ద చెట్లు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, అరవై సంవత్సరాలు. ఆ చెట్లు కూల్చేసేటప్పుడు పెద్ద పెద్ద క్రెయిన్స్తో మా ఆఫీసులో కూడా రెండు చెట్లు పెట్టారు. మన ఎస్పీ గారి ఆఫీసులో I'm the witness. దానికి రావి చెట్టు, వేప చెట్టు, దానికి పూజలు జరుగుతున్నట్టుంది. మహా విష్ణు మహాలక్ష్మి ఇద్దరిని కలిపి పెట్టారంటే ఇప్పుడు పొద్దున్నే వచ్చి ఆడవాళ్ళందరూ చుట్టూ తిరిగి నీళ్లు పోస్తూ ఉన్నారు. వాటికి ఎక్కడి నుంచి తీసుకొచ్చారేమో. మా really what you are doing is excellent. One thing I will tell you, ఏది చేసినా ఎలా చేసినా నిస్వార్థంగా సమాజానికి మనం సేవ సంపాదిస్తాం, లాభాలు వస్తాయి, మూటలు కడతాం. ఈరోజు మనది, రేపు ఎవరిదో, ఆ తర్వాత ఎవరిదో. ఈరోజు ఈ క్షణాన్ని ఇక్కడ ఉన్నప్పుడు ఎంత సంపాదించామో అంత ఎంతో కొంత షేర్ సమాజానికి సేవకి ఉపయోగపడితే అది దేవుడు మన పిల్లల్ని కాపాడటానికి, మన కుటుంబాన్ని కాపాడటానికి ఖచ్చితంగా సహాయపడతాడని నగ్న సత్యం ఇది. ఈ కలియుగంలో God never comes directly. God send us to help the poor people. ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే చాలు. దయచేసి పెద్ద మనసు ఉన్నవాళ్ళు అందరికీ ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, ఎంత కూడబెట్టినా అది పరుల పాలే. దాన్ని కాపాడుకోలేక, దాన్ని దాచిపెట్టుకోలేక రేపు పొద్దున ఏ సహాయం చేయకుండా పిసినారిగా ఉన్న పిల్లలు తన్ని తగలేయడం చూశాను నేను. బయటికి తన్ని ఆస్తి మొత్తం లాక్కొని వందల కోట్ల అధిపతులు కూడా తన్నుకొని తండ్రిని వీధిన పడేసి మీరు చూసుంటారు. వాళ్ళ పేర్లు నేను చెప్పను. I don't want to say the names of the పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, వేల కోట్ల అధిపతులు రోడ్ల మీద ఉన్నారు. But I don't want to see you in such situation. You do the for society good. Society కోసం మీరు సేవలు నిరంతరం చేయండి. మీకు ఆ దేవుడు ఖచ్చితంగా, దేవుడు అనేవాడు నువ్వే, నీలోనే ఉన్నాడు. మీరు పెంచి పోషించేదే దై- దైవత్వం, మీరు పెంచి పోషించేదే రాక్షసత్వం. దేన్ని పోషిస్తారో that's all depends on you. దైవత్వం, అసురత్వం ఎక్కడి నుంచి వచ్చిందండి? Both are in our side only, both are living in. నువ్వు దేనికి పెంచి పోషిస్తావో అది నీకు. That I want to tell you. Before I conclude, I will tell a small story.
Additional ఎస్పీగా నూతనంగా వచ్చారు. మన రోటరీ క్లబ్ తరఫున రాజమహేంద్రానికి స్వాగతం చెప్తూ, అలాగే మన క్లబ్కి విచ్చేసినందుకు మరింత ఆనంద హృదయంతో వారికి వినయపూర్వక నమస్కారాలు. అలాగే జిఎస్ఎల్ మేనేజ్మెంట్ డాక్టర్ దీపక్ గారికి, అదేవిధంగా ఈ రోజున ఒక కార్యక్రమంగా చేసుకుని అటు క్యాన్సర్ బారి నుంచి విముక్తులయ్యి నూతన జీవితానికి శ్రీకారం చుట్టిన మరి ముగ్గురు పిల్లలకి అభినందించే కార్యక్రమం కూడా ఈ రోజున మనం చేసుకుంటాం జరుగుతుంది. మరి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్స్ రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన పసిపాప నాలుగో సంవత్సరంలో నడుస్తుంది. అటువంటి క్లబ్ ఈరోజు ఎంతోమంది నూతన సభ్యులతో అనేక విభాగాలుగా ఈరోజు సేవలు చేసుకుంటూ మరి అటు మధ్యతరగతి వాళ్ళు, అలాగే మధ్యతరగతికి పైన ఉన్న వాళ్ళు, చక్కటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా చేయూతను అందిస్తాకే ఆర్ఎంబి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి మరి పదిహేను రోజులకు ఒక్కసారి ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్కరు చెప్పిన అరవై రకాల బిజినెస్లు వాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చెయ్యి అందుకుంటూ సుమారు కోటి యాభై ఎనిమిది లక్షలు నిన్న బుధవారం నాడు మీటింగ్లో మరి టోటల్ వచ్చింది. ఇది చాలా అద్భుతమైన ప్రగతి అని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఐరన్ కావలసిన వాళ్ళు మరి సిమెంట్ కొట్టు దగ్గరికి వెళ్తే పలానా మా రొటీరియన్ ఐరన్ అమ్ముతారు సరసమైన ధరల్లో అని చెప్తూ జరుగుతుంటాయి. అలా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అందుకునే బిజినెస్ని అద్భుతంగా చేస్తూ ఆర్ఎంబి ఈరోజు డిస్ట్రిక్ట్ అటు శ్రీకాకుళం నుంచి ఇటు విజయవాడ దాకా కూడా చక్కటి పేరు తెచ్చుకున్న మరి అలాంటి కార్యక్రమాన్ని చేస్తున్న దానికి శ్రీకారం చుట్టిన భాషా గారికి, ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న భగవాన్ గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఒక్కసారి వెనకాల వాళ్ళు క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్స్ ఎక్కడా లేని విధంగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలు ఉన్న చెట్లకి పునర్జీవనం ఇవ్వాలనే ఆలోచనతో మన అభివృద్ధికి, మన రోడ్లు వేసుకుంటాకే పవర్ లైన్లకి అడ్డంగా ఉన్న చెట్లను నరికివేస్తాం జరుగుతుంది. అటువంటి చెట్లు నరకవద్దు, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క గంటకి కొన్ని టన్నుల ఆక్సిజన్ ఇస్తుందని తెలియజేసి ఈ సమాజానికి ఆ చెట్టుల్ని మరి మనం ఈ రోజున మరి ఒక సురక్షితమైన ప్రాంతానికి తిరిగి నాటడం జరుగుతుంది. అటువంటి చెట్టులు ఈ రోజు సుమారు యాభై చెట్లని మరి ఒక ప్రాంతానికి నాటి ఇటు గవర్నమెంట్ కూడా ఇలా చెయ్యాలి అనే ఆలోచనని ఎక్కడో ఫార్ములో ఉన్న టెక్నాలజీని పట్టుకుని మనం వాటిని ట్రీట్మెంట్ చేసి ఈ రోజున తిరిగి చెట్లను బతికి ఈరోజు గవర్నమెంట్ కూడా ఎక్కడ చెట్లు తీయాలన్న ట్రీట్మెంట్ చేసి మరో చోటనేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఇది మేము ఇలా సమాజానికి తెలియజేస్తాం, ఒక సగౌరవంగా మరి మేము చెప్పుకుంటాం, మాకు చాలా ఆనందంగా ఉంది. మరి అదే రకంగా ఈ కార్యక్రమాన్ని రేకపల్లి దుర్గాప్రసాద్ అనే ఒక రైతు బిడ్డకి రొటీన్కి ఈ కార్యక్రమం నేర్పి అతని ద్వారా ఈ కార్యక్రమాన్ని చేస్తూ సుమారు ఒక్కొక్క చెట్టుకి యాభై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయల దాకా ఖర్చు అయిన రోజులు ఉన్నాయి. అటు ఓఎన్జీసీ వారు, అలాగే రోటరీ డోనర్స్, బయట డోనర్స్ కూడా వచ్చి ఈ చెట్టుకి మా పేరు పెట్టండి, మేము అన్నదానాలు చేస్తే ఎంతో, అభిషేకాలు చేస్తే ఎంతో అలాంటి ఫలం వచ్చిందనే ఆలోచనతో వాళ్ళు మా నాన్నగారి పేరు పెట్టండి, ఇగో యాభై వేలు మేము ఇస్తున్నాం, ఈ చెట్టుని ఒక స్కూల్లో నాటండి. మరికొంతమంది పిల్లలు రేపు రాబోయే కాలంలో చెట్టులు నరకూడదు, ఇదిగో రోటరీ పది ఇరవై సంవత్సరాల క్రితం నా స్కూల్లో పాతారని వాళ్ళు కూడా తెలుసుకుని ఆ విషయాన్ని మదిలో ఉంచుకుని వాళ్ళు కూడా చెట్లను నరకకుండా చెట్టులను తిరిగి మరి ఒక చోటను పాతుదాం అనే ఆలోచన వస్తుందని చెప్పి మేము స్కూల్స్ని ఎన్నుకుని ఒక్కొక్క స్కూల్లోనే ఒక్కొక్క చెట్టుని పాతుకుంటా ముందుకు వెళ్తున్నాం.
అదే రకంగా అటు విద్యకి, అదే రకంగా వైద్యానికి మేము అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే క్రీడల్లో స్టేట్ లెవెల్ క్రీడర్స్ని కూడా ఈ రోజున మేము ఐకాన్స్ తరఫున చేసి మంచి పేరు తెచ్చుకోవటం జరిగింది. మరి క్యాన్సర్ విషయానికి వస్తే జిఎస్ఎల్ వారి సహకారంతో సుమారు వెయ్యి మందికి మేము టెస్టులు చేయించి అందులో సుమారు ఎనభై మంది క్యాన్సర్ ఉందని తేల్చి వాళ్ళకి తిరిగి ఆయుష్మాన్ భవ ద్వారా ట్రీట్మెంట్ చేసి వాళ్ళందరినీ కూడా మామూలు జీవితానికి తీసుకొస్తాం జరిగింది. ఐకాన్స్ శ్రీకారంతో జిఎస్ఎల్ వారి సహకారంతో ఆ కార్యక్రమం కూడా చేశాం. అలాంటి కార్యక్రమం మరొకటి మెగా కార్యక్రమం ఒకటి టేకప్ చేస్తాకే ప్రస్తుతం ఆలోచనలో ఉన్నాం. రాబోయే కాలంలో ఐకాన్స్ చాలా చాలా నావెల్టీ ప్రాజెక్టులు మీ ముందుకు తీసుకొస్తుందని ఈ సందర్భంగా చెబుతూ, మరి ఈరోజు క్యాన్సర్ డేని పురస్కరించుకుని ముఖ్య అతిథిగా మనం ఎస్పీ గారిని పిలుస్తాం జరిగింది. అయితే మన పులి అనేది రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో తిరుగుతాం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమాల్లో లీనమయ్యి రాబోయే శివరాత్రి ఏర్పాట్లలో మీటింగ్స్లో ఉండి ఆయన తరపున మన చింజిరెడ్డి గారిని పంపించారు. చాలా ఆనందకరం. ఈ సందర్భంగా వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ, మనం చేయబోయే కార్యక్రమాలు ఏవైనా సరే మనసు పెట్టి హృదయం పెట్టి చేసినట్లయితే అది స్వార్థపూరితం కాకుండా ఉన్న ఏ కార్యక్రమం అయినా సక్సెస్ అవుద్దని రోటరీ క్లబ్ తరపున, ఐకాన్స్ తరపున మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ.
ఈరోజు మన రోటరీ క్లబ్ ఎవ్రీ మంత్ పెట్టుకునే మీటింగ్తో పాటు ఈరోజు మన చీఫ్ గెస్ట్ కింద మన అడిషనల్ ఎస్పీ చించిరెడ్డి గారిని మరియు మన జిఎస్ఎల్ డాక్టర్ గారైన, క్యాన్సర్ డాక్టర్ గారైన దీపక్ గారు ముఖ్య అతిథులుగా చేసి ఉన్నారు.
మైక్ మైక్ దగ్గరికి పెట్టుకోండి.
వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే రకంగా ఈ రోజున ఈ సమావేశానికి మా చాప్టర్ ప్రెసిడెంట్ గారైన పిడకల రాజా గారికి మరియు మా గ్రంథి రాజా గారికి మరియు మా రొటేరియన్ సెక్రటరీ రఘునాథ్ గారికి, ఈ వేదిక మీద వేదిక మీద అలంకరించిన అలంకరించిన రొటేరియన్స్కి మరియు పాత్రికేయులకి, వచ్చిన మన సామ్రాజ్య స్టాఫ్కి అందరికీ నమస్కారం. మనకి ఎవ్రీ మంత్ ఐదో తారీఖు ఇరవై తారీఖు మీటింగ్ జరుగుతుంది. అదే రకంగా ప్రతిరోజు ప్రతి మీటింగ్ కూడా ఎవరినో ఒకరిని చీఫ్ గెస్ట్ని తీసుకొచ్చి వారి యొక్క మెసేజ్ని నలుగురికి తెలియజేసి వారి యొక్క సూచనలు తీసుకుని, ఏదైనా కొత్త విషయాలు ఏమంటే మేము తెలుసుకుని దాన్ని ఏ రకంగా తీసుకెళ్లాలో ప్రజల్లోకి, మనకి ఏ రకంగా సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం యొక్క స్థాపించి మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగో సంవత్సరం నడుస్తుందండి. ఇది నేను నాలుగో ప్రెసిడెంట్ని. ఈ క్లబ్ని మా చాప్టర్ ప్రెసిడెంట్ తీగలరాజు గారు ఎంత వ్యయ ప్రయాసలతో కూడి నిలబెట్టారండి. నిలబెట్టిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా యాభై సంవత్సరాల క్రితం క్లబ్ కూడా చేయని కార్యక్రమాలన్నీ కూడా మేము చేసుకెళ్తున్నామండి. మా రాజా గారి యొక్క పట్టుదలతో పాటు మా టీం కూడా అలాగా కుదిరింది. ఇంచుమించు దగ్గర దగ్గర నూట డెబ్బై నుంచి నూట ఎనభై మంది మెంబర్స్ ఉన్నారు మన క్లబ్లో. ఎప్పుడు మీటింగ్ పెట్టినా మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ హాజరవుతున్నారు. ఇప్పుడు ఏ క్లబ్ అయినా అంటే గట్టిగా ఉంటే పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, ఉన్న క్లబ్లో నలభై యాభై మంది అండి. అందులో పది మంది, ఇరవై మంది హాజరు గొప్ప. అదే.
అర్థమై ఉంటది, క్యాన్సర్ అంటే భయపడక్కర్లేదు. ఒకప్పుడు పోలియో అంటే భయపడి మరి పుట్టబోయే బిడ్డకి ఎలా పెద్దవాడు అవుతాడు, ఏ అవయవాలు లోపం అవుతుందని ఎంతో బాధపడి తల్లిదండ్రులకి రోటరీ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మరి వ్యాక్సిన్ ఇస్తూ మరి అనేక సంవత్సరాలుగా పోలియోని తుదముట్టించింది. అదే కోణంలో మరి త్వరలో మన ప్రాంతంలో కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. మరి సర్వైకల్ వ్యాక్సిన్ త్వరలో వస్తుంది క్యాన్సర్కి. మరి చిన్నపిల్లలకి ఆ యొక్క వ్యాక్సిన్ వేసినట్లయితే క్యాన్సర్ని మరి వాళ్ళ దరిదాపుకు రాదు. మరి అతి త్వరలో మన రాష్ట్రంలో కూడా ప్రారంభిస్తారు. కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ చేస్తున్నారు. అది కూడా రోటరీ తన యొక్క బాధ్యతగా తీసుకుని ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ చెప్తూ జరుగుతుంది. మరి క్యాన్సర్ అంటే బాధ భయపడద్దు. ఈ రోజు మరి మేము నిన్న క్యాన్సర్ డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో సుమారు ముప్పై నలభై మందిని మేము కలుస్తూ జరిగింది. వాళ్ళంతా కూడా ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి భరోసా ఇచ్చి భయపడకండి, మీకు కీమో ద్వారా కానీ ఆపరేషన్.